వెల్కమ్ టు ఆర్ఎల్ న్యూస్ పాతగాజువాక కోడలిలో సీఎం సభ ఏర్పాట్లు చూస్తున్న రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి ఎన్నికల సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో వైఎస్సార్సీపీ తన బలాన్ని చాటేందుకు అన్ని జిల్లాల్లో సభలు బస్సు యాత్రలు చేపడుతుంది దీనిలో భాగంగా ఏడవ తేదీ మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకు పాతగాజువాక కోడలిలో సీఎం సభ ఏర్పాటు చేయనున్నారు ఈ మేరకు రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి మంత్రి గుడివాడ అమర్నాథ్ స్థానిక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి తదితరులు సభాస్థలాన్ని పరిశీలించారు వేదిక పబ్లిక్ కూర్చునేలా పక్కా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు గత ఐదేళ్లలో చేసిన సంక్షేమం అభివృద్ధి ఈ ఎన్నికల్లో వైసీపీకి విజయానికి దోహదపడుతుందన్నారు ప్రతిపక్షాలు ఎన్ని ఆరోపణలు చేసినా ప్రజలు మాత్రం వైసీపీ వైపే ఉన్నారని స్పష్టం చేశారు సీఎం సభకు భారీ ఎత్తున జన సమీకరణ చేస్తున్నట్లు తెలిపారు అందరికీ నమస్కారం ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు విశాఖ పార్లమెంట్ నియోజకవర్గంలో గాజువాకలో ఎన్నికల కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు రేపు సుమారుగా రేపు ఈవినింగ్ ఫైవ్ థర్టీకి త్రీ థర్టీ త్రీ థర్టీ త్రీ థర్టీకి ఇచ్చాపురంలో శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ఎన్నికల ప్రచార కార్యక్రమం ముగించుకొని అక్కడ నుంచి బయలుదేరి విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వచ్చి ఎయిర్పోర్ట్ నుంచి బై రోడ్ త్రీ థర్టీకి అంతా గాజువాకా నియోజకవర్గంలో గాజువాకా నియోజకవర్గంలోని మొత్తం పాత లో బహిరంగ సభ జరిగే విధంగా ఏర్పాటు జరుగుతుంది గాదువాక నియోజకవర్గంలో ఉండే ప్రజలందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మే పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో ప్రధాన సందేశం ఇచ్చే కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమం ఈ సభను పెద్ద ఎత్తున విజయవంతం చేసే విధంగా అందరం కలిసి పనిచేసి కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతం చేస్తే దాదాక నియోజకవర్గంలో మన అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ విజయానికి పార్లమెంట్ అభ్యర్థి బోత్సవ ఝాన్సీ విజయానికి కూడా ఎంతో దోహదపడుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మెసేజ్ ఏమిస్తున్నారు పబ్లిక్ ఏ మెసేజ్ సభ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఏ మెసేజ్ ఇస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా గత ఐదు సంవత్సరాల నుంచి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలన్నీ కూడా పేదవాళ్ళకి అర్హులైన వాళ్ళందరికీ ఏ విధంగా అవినీతికి తావు లేకుండా ఇంటింటికి పంపించే విధంగా ఇస్తున్నామో అవే రాబోయే రోజుల్లో కూడా మీకు అందాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అందరూ మద్దతుగా నిలబడాలని కోరుతున్న జరుగుతుంది ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు ఒకే మాట చెప్తున్నారు మా ప్రభుత్వం వల్ల మా ముఖ్యమంత్రి గారి వల్ల మీ కుటుంబాలకు మేలు జరిగితే తప్పకుండా మమ్మల్ని ఆశీర్వదించండి నేను అడుగుతున్నాను అడుగుతున్నారు అదే మెసేజ్ ఇక్కడ ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది రాష్ట్ర కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో కూడా ప్రజలు అత్యంత పెద్ద ఎత్తున గొప్పగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున విజయం ఇగిపోయే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి గాజుబా విశాఖపట్నం పార్లమెంట్లోని గాజువాక్క నియోజకవర్గం కూడా అంతకన్నా పెద్ద ఎత్తున విజయ సంకేతాలకి ఇచ్చే కార్యక్రమం ఈ సభ ద్వారా వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను